హలో, హాయ్. ఇవాళ మీకు చూపిస్తాను చూడండి, ఈ బ్రిడ్జి ఎక్కడ ఉందో మీరు చెప్పండి కామెంట్లో. చూడండి, ఈ బ్రిడ్జి చాలా చక్కగా అనిపిస్తుంది కదండి. బైపాస్కి దగ్గరలో ఆనుకుని ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. అరకు రాగానే వెల్కమ్ చెప్పే బ్రిడ్జి ఇదేనండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పచ్చగా ఉన్నటువంటి ప్రదేశం ఉంది కదా. చాలా చాలా బాగుంటుంది అక్కడ చూడ్డానికి. అరకు రాగానే స్టార్టింగ్ వెల్కమ్ చెప్పేది ఇదేనండి ఈ లొకేషన్. మేమైతే అప్పుడు ఫోటోషూట్కి చాలా ఇక్కడే వెళ్ళేవాళ్ళం. చాలా చాలా బాగుండేది రోడ్డు. ఇప్పుడు కూడా చూడండి, ఇది హైవే ఉంది కదా, అది బైపాస్ అండి. ఈ విధంగా అయితే బస్సులు వెళ్తున్న లోపల నుంచి రెండు డూలు వే అయింది కదా, డబల్ ట్రాక్ అయింది. దాన్ని బట్టి చాలా బాగుంది. ఇప్పుడు ఈ పైన స్ట్రక్చర్ అనేది కూడా కట్టారు కదా, ఎక్కడో ఉన్నట్టు ఉంది మనకి. ఇటువంటిది అయితే మన ప్రాంతంలో ఎప్పుడు కట్టలేదు, ఫస్ట్ టైం కట్టడం ఇది. ఈ ఐరన్తో చూడండి ఎలా పెట్టారు, ఆ విధంగా ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఫోటోషూట్కి అయితే ఎక్కువ మంది ఇక్కడ వస్తారు. టూరిస్టులు రాగానే ఇక్కడే అండి, అందరికన్నా పడేది ఇక్కడే. చాలా చాలా బాగుంటుందని అందరు ఇక్కడ ఫోటోషూట్ దిగడానికి మాత్రం చాలా మంది వస్తారు. ఇక్కడ చూడండి, పక్క పక్క రెస్టారెంట్లు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి చూడడానికి. ఆ కలర్లు అక్కడ ఉన్న ప్రశాంతంగా ఎక్కువ మంది ఉంటారు అక్కడ. వెళ్ళి మైండ్ సెట్ ఫ్రీగా ఉంటుంది. ఆ పక్కన కూర్చుంటారు, వెచ్చటి గాలి తగులుతుంది. చాలా బాగుంటుందండి ఇక్కడ, చాలా కూల్ కూల్గా ఉంటుంది. చూడ్డానికి అయితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే కొండలు గుట్టలు అలా కనిపిస్తాయండి. మైండ్ అంతా రిలాక్స్గా ఉంటుంది. అక్కడ ఏదో ఎగురుతున్నట్టు మనం అక్కడ ఉంటే అలాగా అక్కడ లేని ఫీలింగ్ అనిపిస్తుందండి మనకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము ఇక్కడ వరకు వచ్చేస్తున్నాం. ఇక్కడ వస్తే చూడండి ఇటు ఎలా ఉన్నాయి ఇవి. అవతల పక్క రోడ్, అది ఓల్డ్ రోడ్ అనేది, న్యూ రోడ్ ఉన్నది, అది పాతది రోడ్. చూడండి ఎలా ఉంది, చాలా చక్కగా ఉంది, బ్రహ్మాండంగా కనిపిస్తుంది కదా లాడ్జ్ కూడా. ఆ కలరు విజువల్, ఆ విజువల్ చాలా బాగుంటుందండి. చూడండి మబ్బు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. దాదాపు 4:30కి టైంలో తీసాము ఈ వీడియో, చూస్తున్నారు కదా. అంత బాగుందంటే అంత బాగుంది. మేము ఎప్పుడు ఇక్కడే టైం పాస్ చేస్తామండి ఎక్కువగా. మనకు ఏదైనా అనిపించినప్పుడు, ఇరిటేట్గా ఉన్నప్పుడు ఇక్కడే వెళ్తాం. చాలామంది ఈ ప్రదేశంలో ఎక్కువ మంది వస్తారండి. ఇది ఫోటోషూట్కి అయినటువంటి ప్లేస్ ఇది. చూడండి, ఇదే ట్రైన్ కూడా వెళ్తుంటే అలాగా మనం జాగ్రత్త, ట్రైన్ ట్రాక్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మనం పిల్లలు తిన్నప్పుడల్లా మన సైడ్లో ఉండాల్సిన అవసరం ఉంది ఎక్కువ. నల్కో ట్రైన్ ఇది ఒడిశా నుంచి అటు వైజాగ్ వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇది నల్కో ట్రైన్ అండి. ఈ నల్కో ట్రైన్లో తెలుసు కదా, పిండి వస్తుంది ఒకటి, ముగ్గు వేసి పిండి. అది చాలా వాల్యూ అండి, చాలా కాస్ట్ ఎక్కువ అంటారు అది. చాలా చాలా కాస్ట్ ఎక్కువ అట. వాటి కోసం తేడానికి చాలామంది చనిపోయిన వాళ్ళు, సాకుడు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ప్రతి స్టేషన్లో ఆగుతుంది ఇది అప్పుడప్పుడు. రెండు స్టేషన్కి ఒక స్టేషన్కి దాన్ని బట్టి ఆగుతుందండి. ట్రైన్ క్రాస్ని బట్టి ఆగుతుంది అనమాట ఈ ట్రైన్.
చూడండి ఎంత బాగుంటుందండి లొకేషన్, చాలా బాగుంది కదా. ఆ మబ్బులు ఎలా ఉన్నాయి చూడండి, మబ్బు నీలం రంగులో ఉన్నాయి. మబ్బులతో అంతా కలిసి ఆకాశం అంతా ఒక సముద్ర మట్టంలా కనిపిస్తుంది కదా. చూడండి ఎలా కనిపిస్తుందండి మీకు, అంత ప్రశాంతంగా ఉంటుంది అక్కడ లొకేషన్ వెళ్తే. చాలా చాలా బాగుందండి ఈ లొకేషన్. మీరు తప్పకుండా విజిట్ చేయండి అరకు వచ్చినప్పుడల్లా. మన లోకల్ అయినా ఈ విధంగా వెళ్ళి చూడండి. అక్కడ వెళ్తే ఒక మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుందండి. మనం ఆలోచించాల్సిన థింకింగ్ కూడా అలాగా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడ చల్లటి గాలి, ఆ విజువల్ చూసేసరికి మనకు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా కొన్ని మర్చిపోవడానికి కూడా కొన్ని స్కోప్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ లొకేషన్. చూస్తున్నారు కదా, మబ్బులు అలాగ ఉన్నాయి, కమ్ముకొని ఉన్నటువంటి నీలి రంగు బూడిద రంగులా ఉన్నాయి కదా, ఎంత బాగుందండి. ఈ పంట పొలాలు కూడా చాలా బాగా కనిపిస్తుందండి అక్కడ వెళ్ళిన తర్వాత. ఎంత పంట పొలాలు ఉన్నాయి కదండి, అదంత పంట పొలాలే. చాలా చాలా బాగుంటాయండి ఈ లొకేషన్. ఇక్కడైతే మేము నిలబడ్డాం. ఇది చూస్తున్నారు కదా, సైడ్న ట్రైన్ వచ్చినప్పుడు ఇది నిలబడాలని చెప్పి అది పెట్టారు. మళ్ళీ ఒక ట్రైన్ వెళ్ళిపోతుంది, వైజాగ్ నుంచి కిరండోల్ వెళ్తుంది. ఇది మట్టి తేవడానికి, ఐరన్ మట్టి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి కదా. ట్రైన్ వెళ్తుంటాయి, కింద నుంచి బళ్ళు వెళ్తుంటాయి. అక్కడ ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇది పాండ్రాయణ లొకేషన్ చూస్తున్నారు కదా, ఎంత బాగుంది. మేమైతే ఎప్పుడు వచ్చినా ఈ ప్లేస్కి తప్పకుండా వస్తాం, విజిట్ చేస్తాం. ఎప్పుడు తిరిగినా ఇక్కడ టైం పాస్ బండి ఆపి ఖచ్చితంగా బయట వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆగేసి వెళ్తాం.